భారతీయులకు అమెరికా మరో భారీ షాక్ ఇచ్చింది. డైవర్షన్ వీసా డీవీ ఈ లాటరీకి భారతీయులను అనర్హులుగా అమెరికా ప్రకటించింది. తాజాగా 2028 వరకు కూడా అమెరికా డైవర్సిటీ వీసా ఈ లాటరీ నుంచి భారతీయ పౌరులను మినహాయిస్తూ ప్రకటన చేసింది. ఎందుకు ఇలా జరిగిందంటే, గ్రీన్ కార్డు లాటరీగా పిలిచే ఈ వీసా గత 5 ఏళ్లుగా అమెరికాకు తక్కువ వలస రేట్లు ఉన్నటువంటి దేశాలకు మాత్రమే ఇప్పుడు అవకాశం ఇచ్చింది. మరి ఇక్కడ భారత్తో పాటు దీనికి వాటికి మించిపోయి ఉన్నటువంటిది భారత్ కాబట్టి భారత్తో పాటు చైనా, దక్షిణ కొరియా, కెనడా, పాకిస్తాన్లు కూడా ఉన్నాయి. మరి గత 5 ఏళ్లలో 50,000 కంటే తక్కువగా వలసదారులను పంపినటువంటి దేశాల పౌరులను మాత్రమే అమెరికా వీసాలకు అనుమతిస్తుంది, 50,000 కంటే తక్కువగా ఉంటే. అయితే భారత్ నుంచి మాత్రం అమెరికాకు అధిక వలస వెళ్తున్నటువంటి పరిస్థితి, 50,000కు మించి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇది వీసా అర్హత పరిమితిని మించిపోయింది. దీంతో భారత్ను లాటరీకి అనర్హులుగా చేసింది అమెరికా. సాధారణంగా వలస రేటు తక్కువగా ఉన్నటువంటి దేశాల నుంచి ఏడాదికి 55,000 నుంచి వరకు కూడా వలసదారులను అమెరికా అనుమతిస్తుంది. మరి తాజా బులెటిన్ ప్రకారంగా చూస్తే అమెరికాకు వలసలు తక్కువగా ఉన్నటువంటి దేశాల్లో మాత్రమే Afghanistan, Bahrain, Bhutan, Burma, Cambodia, Indonesia, Iran, Iraq, Israel ఇట్లాంటి దేశాలకు వాటికి అర్హతగా ప్రకటించారు. మరి 1,29,516 మంది ఇమ్మిగ్రేషన్ వీసాకు నమోదు చేసుకున్నారు ఇప్పటి వరకు కూడా. మరి ఈ విధంగా ఈ క్రమంలో భారతీయులను 2028 వరకు కూడా ఈ డైవర్షన్, ఈ వీసా డీవీ లాటరీలకు అనర్హులుగా ప్రకటించింది. అమెరికా అధ్యక్షుడుగా డొనాల్డ్ ట్రంప్ పగ్గాలు చేపట్టిన నుంచి కూడా వలసలపై నియంత్రణ పైన కఠిన చర్యలు తీసుకుంటున్నారు, నిర్ణయాలు తీసుకుంటున్నారు కఠినమైనటువంటివి. దీంతో అమెరికాకు వెళ్ళి అన్ని మార్గాలు మూసుకుపోవడంతో దరఖాస్తుదారులు ఆందోళన చెందుతున్నారు. తొలుత స్టూడెంట్ వీసాల పట్ల కఠినమైన విధానం, తరువాత సోషల్ మీడియాపై ఆంక్షలు, స్క్రీనింగ్ విస్తరించడం వంటి ఇటువంటి చర్యలకు పాల్పడింది. ఇక H-1B వీసాలపైన కూడా కఠిన ఆంక్షలు విధించారు. H-1B వీసాలతో 70% పైగా భారతీయ వాటా ఉండటం విశేషం. అయితే ఇప్పుడు ఇది ఒక దెబ్బ తగిలిందని చెప్పుకోవాలి. నమస్తే.